మామూలుగా ఇక్కడికి వచ్చే ముందు నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. మా వాళ్ళు అసలు ప్రోగ్రామ్ అంటున్నారు, వీళ్ళు చేస్తారా చేయరా అని. వీళ్ళకి తెలుసుకోవాల్సింది ఏమంటే, ఇక్కడ ఆనంద్ ప్రసాద్ గారు కూడా ఉన్నారు. ఎన్నికల ముందు కూడా నేను వచ్చిన, ఎన్నికల ముందు కూడా మీతో పాటు కూర్చున్నా, ఇదే ధర్మవరంలో మీటింగ్ పెట్టండి నేను అడిగిన, ముందుకు రాలా. మామూలుగా ఒక విజయం అనేది ఒక వ్యక్తిని సమాజానికి పరిచయం చేస్తుందనడానికి ఇది ఒక ఉదాహరణ. అసలు వీడు ఎన్నికల్లో పోటీ చేయలేడు, ఎన్నికల్లో పోటీ చేసినా నెగ్గలేడని మా పార్టీ వాళ్ళు మాట్లాడినారు, మనోళ్ళు కూడా మాట్లాడుకుంటారు. కానీ గెలిచి నెగ్గిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు నా విజయం అనేది మిమ్మల్ని ఏకం చేస్తుందని చెప్పేసి కూడా, ఏకం చేసినందుకు కూడా ఆ విజయం నిజంగా అభినందనీయమైనటువంటి విజయంగానే నేను భావిస్తా ఉన్నా, నిజంగా విజయంగానే భావిస్తా ఉన్నా. నేను చిలక్కు చెప్పినట్టు చెప్పిన మన వాళ్ళకి, అయ్యా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వాళ్ళు కూడా మనకు టికెట్లు ఇవ్వాలని ఉన్నారు, వెనుకబడిన వర్గాల వాళ్ళని ఆదరించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మీరు ముందుకు రాండి, మీకు టికెట్లు ఇస్తారంటే డబ్బులు ఇస్తారా అంటారు. డబ్బులు కూడా ఇస్తారు. ఇప్పుడు మాకు డబ్బులు కూడా ఇచ్చింటారు ఎలక్షన్లో. ఇప్పుడు బీఫామ్తో పాటు రాజకీయం నడపడానికి డబ్బులు ఇవ్వకపోయిండొచ్చు, కానీ ఎన్నికల్లో బీఫామ్తో పాటు అందరికి ఇచ్చినట్టు అందరు అగ్రవర్ణాల వాళ్ళకి ఇచ్చింటారు, వెనుకబడిన వర్గాల వాళ్ళకి ఇచ్చింటారు, ఎస్సీలకు కూడా ఇచ్చింటారు, ఎస్టీలకు కూడా ఇచ్చింటారు. అదొక ప్రహసనం, అది అందరు కూడా ఇచ్చింటారు. కానీ డబ్బులు ఇవ్వడానికి మనం ఏమైనా ఇంటర్లో మేమయ్యా, మనం ఒకటి పెట్టే పుట్టకోసి ఎన్ని రోజులు ఉంటుంది? వాళ్ళు డబ్బులు ఇచ్చి మనం నిలబెడితే మనం రాజకీయం చేయగలమా? మనం అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సింది అక్కడే. ఇందాక ఆనంద్ ప్రసాద్ గారు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పున్నారు. అన్ని అవయవాలు పనిచేస్తే కార్మికుడు ఎవరైనా ఉన్నాడంటే అది చేనేత కార్మికుడు అని చెప్పేసి. ఎందుకంటే కళ్ళు పనిచేస్తూ ఉంటాయి, చేతులు పనిచేస్తూ ఉంటాయి, మగ్గుంతులో కాళ్ళు ఉంటాయి, భుజాలు నొస్తూ ఉంటాయి, మెడ కూడా తిప్పుతూ ఉంటాం. ఏదన్నా పోగులు నెగింది అని చూస్తాము, పోగుల్ని ముడేసుకుంటాము. మనకు తెలివితేటలు అనేది మన డిఎన్ఏలో ఉన్నంత ఏ డిఎన్ఏలో కూడా లేదనేది వాస్తవం, అది గుర్తుపెట్టుకోండి. ఇంతగా ఆలోచన చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, కంటి చూపు కానీ ఒంటి చూపు కానీ వేరే ఏ కుల వ్యవస్థలో కూడా ఉండదనేది వాస్తవం. అది మనం కనుక్కోలేకపోతున్నాం. మనకు లేనిదల్లా ఏంటంటే ధైర్యం, మనకు ఎక్కువగా ఉండేదల్లా ఏంటంటే స్వార్థం. మనోడిని మనం ఎత్తేస్తే మనం గొప్పోళ్ళం, మనోని మీద ఎవడైనా చెడ్డగా మాట్లాడితే వాడు గొప్పోడైపోతాడు, మనోని మనము తక్కువగా చూపిస్తే మనం గొప్పోళ్ళం అయిపోతాం. ఈ థాట్ ప్రాసెస్ మారల్లా. మీరేందో గౌరవించడానికి సన్మానం చేస్తాంటే నేను ఇట్లా మాట్లాడుతానని నన్ను అన్నదా భావించద్దండి. ఎప్పుడు కూడా నేనే ఒక కేసు స్టడీ చెప్తున్నా. నిన్నంటనే ఒక విస్తృత స్థాయి సమావేశం జరిగింది, గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసిన.
ప్రసాద్ ఒక 6 నెలల నుంచి అధికారం వచ్చిన తర్వాత కొత్తగా కనపడతానని అనుకుంటున్నారు మా వాళ్ళు, మారిపోయినాడు అనుకుంటున్నారు. మా నాయకులకైతే మరింత కంటగింపుగా ఏం అతి పడతానాడు వీడు, ఏం లేకపోయినా ఉత్తనా కొడుకు అని కూడా అనుకుంటున్నారు. మంచోని బుద్ధి మాంసం దగ్గర అంట తెలిసేది. నాకు అధికారం ఇచ్చి పదవి ఇచ్చిండేది ఈసారే ఫస్ట్ టైం. ఎవడైనా అధికారం ఇచ్చి పదవి ఇచ్చినాక వాడు ఏ రకంగా ప్రవర్తిస్తాడో అది వాడు ఒరిజినాలిటీ. నేను ఇది ఒరిజినల్, ఇది వాళ్ళకి తెలియదు. అది అంటే మీరందరూ ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, తప్పుల నుంచి నేర్చుకోగలిగితే మాత్రమే మనిషి ఎదుగుతాడు, మనిషిగా బతుకుతాడు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. ఎంతోమంది చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, విఘ్నత కలిగినటువంటి పిల్లలు ఉన్నారు. నాకు తెలిసి రాయలసీమ ప్రాంతంలో చేనేతలు అత్యంతంగా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు ఎవరైనా, ప్రభావవంతమైన కుటుంబాలు ఎక్కడైనా ఉన్నాయంటే నాకు తెలిసినంత వరకు ధర్మవరంలోనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. చరిత్ర చూసినా కూడా ఇందాక చెప్తా ఉన్నారు, మొదటిగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు 1952 నుంచి కూడా చూస్తే మొదటిగా ఏర్పడినటువంటి ప్రభుత్వాల్లో ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళు కూడా బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ వంటి చెందినటువంటి వాళ్ళు, చేనేత కులాలకు చెందినటువంటి వాళ్ళే అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తారని గుర్తు కూడా చేస్తారని ఇందాక గుర్తు కూడా చేసినారు. అయినప్పటికీ పరంపర కొనసాగించలేనటువంటి పరిస్థితులు లేక మీరు అందరూ పోతున్నారంటే, మనం అందరూ పోతున్నామంటే ఎక్కడికి పోతున్నాం, తప్పు ఎక్కడుందో ఒకసారి ఆలోచన చేసుకోమంటున్నాం. వేరే కులస్తులు పరిపాలన చేయకూడదనడం మనం తప్పు. అది మనం ఎందుకు చేయలేకపోతున్నామనే ఆలోచన చేయడం ఒప్పని చెప్పేసి మీరు కనుక్కోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందాకే చెప్పిన మేమేం చేసినా పడుంటారులే అనే ధోరణి దాదాపు ఈ 6 నెలల కాలంలో చిరకాలం పాటు నాయకులుగా వివిధ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులందరినీ ధర్మవరం వల్ల నేను కలవడం జరిగింది. అందరిలోనూ ఒకటే బాధ, అసలు మేము ఏదో అనుకోని ఎలక్షన్ చేసినాం, ఎన్నికల తర్వాత మేము సంతోషంగా లేమని చెప్పేసి. ఆ బాధని దూరం చేయాలా, ఆ బాధకు ఉపశమనం కలిగించాలా, ఒక పరిష్కారం చూపించాలనే ఆలోచనలో భాగమే ఈ సన్మాన కార్యక్రమం అని చెప్పేసి ఎవరికి అర్థం కావాలో వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను. ఇది ఒక మీకు మేల్కొలుపు కావాలా. మీరు మేల్కోకపోతే మిమ్మల్ని బంగాళాఖాతంలో ముంచడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే బలహీన వర్గాల వాళ్ళంటే చిన్న చూపు చూసినటువంటి ఏ నాయకుడు కూడా బతికి బట్టగట్టినటువంటి దాఖలాలు గతంలో లేవు, చరిత్రలో లేవు అని చెప్పి సింహావలోకనం చేసుకోమని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో నాకు ఎదురే లేదు, నన్ను చూస్తే భయపడాలని ఆలోచన చేసినటువంటి వాళ్ళందరూ కూడా మట్టిలో కలిసిపోయినారు. మామూలుగా మట్టిలో కలిసిపోలా, మనుషులే బలవంతంగా మట్టిలో కలిపినటువంటి పరిస్థితులు గుర్తు తెచ్చుకోమని చెప్పేసి వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. దీనికి మీరు అతీతులేం కాదని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోమంటున్నాం.
ఈ రోజున మీ అందరూ కూడా ఒకటి చెప్తా ఉన్నారు, మంత్రి పదవి మంత్రి పదవిని. నేను ఎప్పుడు కూడా ఆశించేది ఒకటే, నాలో ఉన్న ప్రతిభను చూసేసి నన్ను ఎన్నికల్లో గెలిపించమని, నాలో ఉన్న గుణగణాలను మెచ్చి నన్ను ప్రజాక్షేత్రంలో నిలబెట్టమని. ఏ రోజు కూడా నేను 4 సార్లు నాకు పార్టీ టికెట్ ఇచ్చింది, 2 సార్లు అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించినాను. ఏ రోజు కూడా నేను పార్టీ ఆఫీస్ మెట్లు ఎక్కేసి టికెట్ అడిగినటువంటి పాపాన పోలేదని చెప్పేసి మీకు వాస్తవం తెలియజెప్తా ఉన్నా. అంటే తెలుగుదేశం పార్టీ అనేది వెనుకబడిన కులాల్ని గుర్తించి ఏ రకంగా ప్రోత్సహిస్తుందో నేనే ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి మీ అందరికి కూడా చెప్తాను, ఒక ఏకతాటి మీదకి రమ్మని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. మీరు నాకు మంత్రి పదవి వచ్చినా రాకపోయినా రావాల్సిన సమయం వచ్చినప్పుడు దాన్ని ఎవడో ఆపలేడు, రాకూడదు అనుకుంటే అది వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి మన ప్రతిభ మీద ఇప్పటి వరకు నేను ఎన్ని అవాంతరాలు ఎదుర్కొని ఇక్కడ ఓడి కింద పడి నిలబడి గెలిచినానో అది ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించి తీరుతాను, ఖచ్చితంగా నేను అనుకున్నటువంటి ఫలితాలు రాబట్టుకుంటాను, అదే నా వ్యక్తిత్వం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కానీ మీరు ఈరోజు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం మీకంటే ఎక్కువ ఆత్మవిశ్వాసాన్ని నాకు కలిగించిందని చెప్పడానికి కూడా మీకు సర్వదా రుణపడి ఉంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా వాడు ఒక స్థాయిలో ఉంటే మాకు ఉపయోగపడతారని ఒక నమ్మకం, మీకు ఒక ఆశ. ఎవరికైనా చెప్పుకోవాలంటే ప్రతి కులంలో కూడా ఎవరో ఒకరు ఉండాలా, మాకు చట్టసభల్లో మాకు మా వాణి వినిపించేవాడు ఉండాలనే ఆలోచన ప్రతి వెనకబడిన కులంలో కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ప్రస్తుత సమకాలీన రాజకీయాల్లో నిలబడాలంటే నిలబడలేనటువంటి పరిస్థితులు, ఎదగలంటే ఎదగలేనటువంటి పరిస్థితులు, ఎదగల్లా నిలబడాలంటే ఆర్థిక పరిస్థితి కానీ, కుటుంబ పరిస్థితి కానీ, లేదు సామాజిక పరిస్థితి కానీ అనుకూలించినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా బేరీ చేసుకొని కూడా మీరు ఒక్కసారి ఒక్కసారి నన్ను చూసి ఆలోచన చేసుకోమంటున్నాను. నేను గర్వంతో చెప్పడంలా ఇది వాస్తవం పరిస్థితులు చెప్తున్నా. నాయకుడుగా ఎదిగేవాడికి, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాడికి కులబలం అవసరం లేదు, ధనబలం అవసరం లేదు, ప్రజాబలం ఉంటే చాలు, వాని ఆలోచనలో స్పష్టత ఉంటే చాలు, ప్రజల పట్ల ప్రేమ ఉంటే చాలు, వాళ్ళే నిలబెట్టుకుంటారు. దీనికి ఉదాహరణే కదిరి నియోజకవర్గంలో ప్రజలని చెప్పేసి కూడా సగర్వంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా కారణాలు ఎత్తుక్కుంటూ అంటాం, ఎందుకు మీరు రాజకీయాల్లో రాని లేదంటే ఎవడు మాకు టికెట్ ఇప్పించే, ఎవడు టికెట్ ఇచ్చేది ఏంది? మనకు టికెట్ మన హక్కు, మనం ప్రజల్లో ఉంటే పార్టీలకు అవసరం. ఈ రోజున జనాభా దామాష లెక్కన దాదాపు జనాభాలో 50% ఉన్నటువంటి బీసీలకి 50% సీట్లు ఇవ్వడానికి రాజకీయ పార్టీలు సుముఖంగా ఉన్నాయి. ఏ పార్టీ అయినా కూడా మనం తీసుకోవడానికి చేత కాకుండా పోతా ఉన్నాం. ఇదే మన వెనుకబాటుతనం అనేది మీరు వాస్తవ పరిస్థితులు అర్థం చేసుకోండి. మీ బిడ్డలు ఎవడన్నా చదువుకున్న తర్వాత రాజకీయాల వైపు మళ్ళీతే మీరు దండిస్తారు, మనకెందుకురా అంటారు. ఇది తప్పు. రాజకీయం కూడా ఒక దైవ కార్యం, ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తి. ఎక్కడ కూడా తప్పు చేయకుండా బతకడానికి కూడా ఒక వేదిక. ఇంకా ఎవడైనా ఒక ప్రైవేట్ లైఫ్లో ఎవడన్నా తప్పు చేస్తే వాడిని ఎవరు గమనించరేమో కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుడు ఒక చిన్న తప్పు చేసిన ప్రజలందరూ గమనిస్తారు. కాబట్టి వాడు మంచి నాయకుడు, నిబద్ధత కలిగిన నాయకుడు అని పేరు తెచ్చుకుంటే వాడు అత్యుత్తమమైనటువంటి వ్యక్తిగా మనం అందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుందనేది కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నా. అందుకని మీ కుటుంబాల్లో ఎవరైనా రాజకీయాల వైపు మొగ్గు చూపితే ఖచ్చితంగా ప్రోత్సహించండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మళ్ళీ మీరు ధర్మవరం వాళ్ళకి చెప్తున్నాను, మాకేదో కౌన్సిలర్ ఇస్తే చాలు, చైర్మన్ ఇస్తే చాలు అని అనుకొని రాజకీయాలు చేయొద్దండి. మళ్ళీ మేము ఎమ్మెల్యేలు కావాలా, మంత్రులు కావాలని కసితో పనిచేయమని చెప్పి చెప్తా ఉన్నాను. మామూలుగా నేను కదిరిలో మా సాహిబులకు చెప్తా అంట, ఒరే నాకు బిడ్డలు లేరు, అన్నదమ్ములు లేరు రా స్వామి, మీకు మాకు కులం ఎక్కువ ఉంది, సంఖ్య ఎక్కువ ఉంది, మీరు ఎవరైనా నాయకత్వ లక్షణాలు తెచ్చుకుంటే చాలు, మీకు డబ్బు కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదురా, పేదోళ్ళకు సాయం చేయండి, మీరు శాశ్వతంగా ఎమ్మెల్యే ఉంటారని పదే పదే చెప్తా ఉంటారు. నాయకత్వ లేమనేదే కుల సంఖ్య ఉన్నా కూడా మన నాయకత్వ లేమనేదే మనకు శాపంగా మారుతుందనేది వాస్తవమని మీరు గ్రహించమని చెప్పేస్తాను. అందుకే మీకు కూడా చెప్తున్నా, పటిష్టమైనటువంటి నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోండి. నాయకత్వ లక్షణం అంటే స్వార్థం వీడడం. సహజంగా కొద్దిమందికి అభ్యాసం ఉంటాయి. మేము ఎక్కడనో పుట్టినాం, ఎక్కడో చదువుకున్నాం, ఏదో రంగు వచ్చినాం, అసలు కష్టం తెలియనటువంటి కుటుంబంలో నుంచి వచ్చినాం, కానీ కష్టాల కడల్లేకి నెట్టివేయబడినాం. ఆ రోజున కూడా మాలో దాగి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల్లో భాగంగానే వాడబడినాం, ఆ కష్టాల్లోకి నెట్టివేయబడినాం, అపవాదులు మోసినాం, అపవాదుల నుంచి బయటకు వచ్చినామంటే మా పోరాట పటిమ సహజంగా మాకున్నటువంటి నాయకత్వ లక్షణాలతోనే. అన్ని ఆటుపోట్లకి అంత పెద్ద సుడిగుండంలో మీరు పడమని చెప్పి మిమ్మల్ని చెప్పడంలా, మీకు అత్యంత సహజంగా ఉన్నటువంటి బలం ఈ నియోజకవర్గంలో ఉంది. కేవలం మీకు కావాల్సిందే అల్లా ఏమంటే చిత్తశుద్ధి. మన వెనుకబడిన వర్గాల్లో ఎవరైనా నాయకత్వ లక్షణాలు ఉంటే వాడిని ప్రోత్సహించడం. మీరు ప్రోత్సహించడం లేదు, ఎగతాళి చేస్తూ ఉన్నారు, వానికి అడ్డుకాలు వేస్తూ ఉన్నారు. 10 మంది పోటీ పడి మనోళ్ళే 10 మంది ఉన్నా కూడా నాయకత్వ లక్షణాలు ఉంటే 10 మందిని ప్రోత్సహించండి. ఓడో ఇద్దరు బరిలో నిలుస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యుద్ధం గెలవాలన్నా ఓడలన్నా బరిలో నిలవాల.
ఆ బరిలో నిలబడడానికి కావలసినటువంటి క్వాలిఫైయింగ్ మ్యాచ్లోనే మనం క్వాలిఫై కావడం లేదు ధర్మవరంలో. అది అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ క్వాలిఫైయింగ్ మ్యాచ్లో మనం క్వాలిఫై అయితే మళ్ళీ గెలవడము ఓడము ఇది ఒకడే గెలుస్తాడు, మిగతా వాళ్ళంతా ఓడిపోతారు, నలుగురున్నా ఐదున్నా. ఆ ఓటమి భయపడేవాడు ఎప్పుడు నాయకుడు కాదు. ఓటమి చెందిన తర్వాత కూడా నిలబడల్లా మళ్ళీ గెలవల్లనే ఆలోచనతో ఉండేవాడు, ఓటమి చెందిన తర్వాత కూడా ఎంచుకున్నటువంటి వృత్తిని దైవంగా చూసేవాడే నాయకుడుగా చలామణి అవుతాడు. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీరు అన్నీ కూడా ఇప్పుడు చెప్తున్నా, ఇంత స్పష్టంగా రాజకీయ నాయకులు మాట్లాడరు మామూలుగా. ఎందుకు వచ్చినామంటే సన్మానానికి అని చెప్పేసి ఏదో అబద్ధాలు చెప్పేసి తప్పించుకొని పోతారు. స్పష్టంగా చెప్తున్నా, మా వాళ్ళు బాధపడతా ఉన్నారు, మా వాళ్ళు అనగదొక్కపడతా ఉన్నారు, మా వాళ్ళు నిర్లక్ష్యానికి గురవుతున్నారు, మా వాళ్ళలో అశాంతి ఉంది, అభద్రతాభావం ఉంది. వీటన్నిటినీ మీరు పుణికిపుచ్చుకొని అడ్వాంటేజ్గా మార్చుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని చలామణి కావాలనే ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి ఆగడాలు ఆగకపోతే మాత్రం వచ్చే రోజుల్లో ప్రతిసారి కూడా మేమందరూ కలిసే పోరాడతామని చెప్పి ఒక సందేశాన్ని ఇవ్వడానికే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకేం మొహమాటాలు లేవు, కొత్తగా ఎదుర్కొనేటువంటి సమస్యలు లేవు, కొత్తగా దేనికో భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇంత ఓపెన్గా మాట్లాడగలుగుతున్నా. మీకు మొహమాటాలు ఉంటాయి, మీకు ఇబ్బందులు ఉంటాయి, మీకు పార్టీల్లో మళ్ళీ నాకు ఏదైనా వస్తుందా రాదనే ఆలోచనలు ఉంటాయి. ఒకటిస్తే వచ్చేది మనతో ఉండదు, మనము గెలిచి తీసుకునేది మనతో ఉంటుంది, లేదు మనకు స్వతహాగా ఉండేది మనతో ఉంటుంది, అదే మనతో వస్తుంది. కానీ ఒకటిచ్చేది మనతో ఉండదనేది కూడా వాస్తవం అని మీరు గుర్తుపెట్టుకోండి. మనం పనికి వస్తామంటే మనల్ని పెట్టుకుంటారు, యుద్ధ నీతే ఉంటుంది రాజకీయాల్లో, మన అవసరం ఉంటేనే మనల్ని పెట్టుకుంటారు. ఈ ఆలోచన విధానంలో ఒక స్పష్టత పెట్టుకోండి, అంతేగాని బానిస బతుకు బతకద్దండి, భయపడుతూ బతకద్దండి అని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాను. ఐక్యంగా ముందుకు పోండి. నా అవసరాల కోసం ఎప్పుడు కూడా ధర్మవరంలో రాజకీయ అవసరాల కోసం నేను అడగను, నేను రాను. కదిరిలో అద్భుతంగా చూసుకుంటారు నన్ను, చాలా ప్రేమగా చూసుకుంటారు. కాబట్టి మీకు ఆ కన్ఫ్యూజన్ కూడా వద్దు. ప్రసాద్కి ఏమైనా ఇంట్రెస్ట్ ఉందేమో, నాకు ఇంట్రెస్ట్ ఏం లేదు, అది కూడా క్లారిటీ చెప్తాను. మీరల్లా ఆలోచన చేయాల్సింది ఏమంటే, నేను నమ్మే సిద్ధాంతం ఒకటే, తల్లిదండ్రుల్ని మనం ఎంచుకొని పుట్టాం. కులం అనేది కూడా మనకు తెలియకుండా భగవంతుడిచ్చేది. అది ఒక మతం కూడా మనకు భగవంతుడు ఇచ్చేది. అది ముస్లిం కావచ్చు, హిందువు కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు. అది ఒక జీవన విధానం. అది మన ప్రమేయం లేకుండా మనకు ఆపాదించబడుతుంది. అది కర్మ సిద్ధాంతం. ఆ సిద్ధాంతంలో భాగంగా మనం ఏ కులంలో పుట్టినామో, ఏ మతంలో పుట్టినామో, దాన్ని ఆచరించల్లా, ఆ జీవన విధానాన్ని ఆచరించల్లా, దాన్ని మనం ఓన్ చేసుకోవాలనేది భగవంతుడి ఇచ్చేది. అందుకనే చెప్తున్నాను, మీ వాడిగా నేను మాట్లాడుతున్నాను. భగవంతుడు ఇచ్చింది కాబట్టి నేను ఆపాదించుకొని మీ మా సొంతం అనుకొని మాట్లాడుతున్నా. అంతకు మించి నాకు వ్యక్తిగతంగా ఈ కులాలతో నాకు ఆపేక్ష పెట్టుకోను, లేదా అధికారాల కోసమో అవసరాల కోసం అయితే కాదనేది కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మీ వంతుగా నేను ఈ కులంలో పుట్టినందుకు ఒక స్థాయికి నేను ఎదిగిన తర్వాత, ఇందాక చెప్తున్నాడు మన కులంలో పుట్టింది ఏది ఒకటే అని చెప్పేసి, మామూలుగా ఏ కులమైనా కూడా అది అగ్రవర్ణాల్లో కూడా సహజం. మనం అగ్రవర్ణాల వాళ్ళు కూడా నిందించాల్సిన అవసరం లే. వాడు ఒక స్థాయికి ఎదిగిన తర్వాతే వాడిని గుర్తిస్తుంది. వానికి ఆ స్థాయి రాకపోతే వాడిని ఓన్ చేసుకోదు. అది ఆర్థికంగా కావచ్చు, వ్యాపారంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు. ఒక విజయం అనేది అటైన్ చేసిన తర్వాతే ఆ కులం వాడిని మావాడని చెప్పుకొని గర్వంగా చెప్పుకుంటుంది. ఆ స్థాయికి ఎదగాల్సినటువంటి అవసరం ఈ కులంలో పుట్టినటువంటి యువకుల మీద ఉంది అని చెప్పేసి కూడా యువతకు కూడా కోరుతా ఉన్నాను. మీ పెద్దలు నిర్లక్ష్యం చేసినారు, మీరు నిర్లక్ష్యం చేయొద్దని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఏ కులానికైనా కూడా ఈ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగం రచించినటువంటి పరిస్థితుల్లో ఎదగల్లంటే ఖచ్చితంగా రాజకీయ ప్రాతినిధ్యం అవసరం అనేది ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. మీరు అర్థం చేసుకోమని కూడా మిమ్మల్ని తెలియజెప్తా ఉన్నాను. ఎందుకంటే మేము హౌస్లో చూస్తూ ఉంటాం, ఏ కులాల వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, వాళ్ళ సమస్యల మీద ఎంతవరకు నిలబడుతూ ఉన్నారు, అసలు how to deal the things at a highest level. Highest level అనేది మీకు ఆ ఫోరమే, చట్టసభే. ఆ చట్టసభల్లో మనం డీల్ చేయగలిగినటువంటి అవకాశాలు ఉంటేనే మనము డీల్ చేయగలుగుతాం. అక్కడ కాకుండా బయట మేము జనాలు ఉండాం, లిఖా లిఖా 10 పేజీ లిఖా ఆయా ఆయా అండా ఆయా అన్నట్టు ఉంటుంది. 10 పేజీలు రాసినా ఎగ్జామ్లో 0 వచ్చినట్టు ఉంటుంది. మనం సంఖ్యలో ఉండొచ్చు. పదే పదే చెప్పేసి మాకు మంత్రి పదవి వల్ల మేము ఇన్ని కోట్ల మంది ఉంటామంటున్నారు. కానీ ఎతికినా టార్చ్ లైట్ పెట్టి ఎతికినా కూడా ఒక నలుగురన్నా రెడీ కావాలి మనం. మీరందరూ కూడా కుల బాంధవులకు కూడా చెప్తాను, కుల సంఘాల నాయకులకు కూడా చెప్తాను, యువతలో నైపుణ్యాభివృద్ధి ఏ రకంగా పెంచాలని ప్రభుత్వాలు కానీ మనం కానీ ఆలోచన చేస్తున్నామో, మన బిడ్డలకు వంశపారంపర్యంగా వచ్చేటువంటి వ్యాపారం కానీ లేదంటే చదువు కానీ ఏ రకంగా అందజేస్తున్నామో, ఖచ్చితంగా రాజకీయాల్లో కూడా రాణించాలనే ఆలోచన విధానాన్ని చొప్పించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఆర్థికంగా స్థిరంగా ఉన్నటువంటి కుటుంబాలని. ఇది తప్పు కాదు. ఎవరు కూడా మీరు అనుకోవచ్చు రాజకీయాల్లో పని వాళ్ళే ఉంటారని చెప్పేసి. నిజంగా రాజకీయాల్లో అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉంటారు. చూసే విధానంలో తేడా ఉండొచ్చు. పర్సెప్షన్ is the life. చూసే విధానమే జీవన విధానం. మీకు ఒకటి చెప్తాను, రోజులో 18 గంటలు ప్రజలతో బతికేటువంటి నాయకులు ఉన్నారు. ఏమాత్రము సొంత జీవితం లేకుండా ప్రజల కోసం బతికేటువంటి నాయకులు మెజార్టీ శాతం ఉన్నారు. మనం చూసే కోణం ఎప్పుడు వాడు చేసేటువంటి అక్రమాలో లేదంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాడు చేసే దౌర్జన్యమో వాడు సంపాదించే దొంగ డబ్బే మనం కనపడేసి రాజకీయాలు పనికిమాలని చెప్పేసి ఆలోచన మీకు వస్తారు. లేదంటే రాజకీయాల్లోకి రావాలంటే డబ్బులు కొట్టేద్దామని అనుకుంటారు. రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు డబ్బు అపేక్ష పెట్టుకొని మాత్రం పొరపాటును కూడా రావద్దని చెప్పేసి కూడా కోరుతూ ఉండాలి. ఎందుకంటే మామూలుగా రాజకీయమే దురాశతో మొదలవుతుంది. ఆ దురాశలో డబల్ దురాశ ఏంటంటే వచ్చి మళ్ళీ డబ్బులు కొట్టేయాలనుకోవడం. ప్రజలు ఒక నమ్మకంతో మనకు అవకాశం ఇస్తారు. ఇంతమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి సమయం ఇచ్చి 2 రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళు టయానికి తిన్నారో లేదో, చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఉండొచ్చు, ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోయి ఉండొచ్చు, రిటైర్డ్ పర్సన్స్ ఉండొచ్చు, అయినప్పటికీ వచ్చి కూర్చున్నారంటే it is a social responsibility, ఒక సామాజిక బాధ్యతలో భాగంగానే కూర్చుంటున్నారు. అది గ్రహించుకోమని చెప్పేసి నాయకులకు కుల బాంధవులు కూడా తెలియజెప్తా ఉన్నారు. అంటే ఇంతమందికి ఉన్నటువంటి సామాజిక బాధ్యత మన ఊర్లో ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి యువతని మనం ఎందుకు సామాజిక బాధ్యత ఇవ్వలేకపోతున్నామో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. మన దగ్గర ఉన్నటువంటి పెద్ద సమస్య అంటే ఎప్పుడు కూడా మనం కలవము, మనం కలిసి మాట్లాడుకోం. దాని నుంచి వచ్చే నష్టం ఏందో కూడా మీకు అర్థం కాల. నాకైతే లాభాలే ఉంటాయి కలిసి మాట్లాడుకుంటే, ఆరోగ్యకరంగా ఊరి పరిస్థితుల గురించి చర్చించుకుంటే ఒక సాంప్రదాయాన్ని మీరు ఏర్పరచుకుంటారు. ఇంతమంది ఉన్నారు, వనభోజనాలు పెట్టుకుంటారు, కానీ 6 నెలలకు ఒకసారి ఏడోసారి శివాలయంలోనూ యాదవ శమినారాయణ స్వామి గుడిలో కూర్చొని మీ సమస్యల గురించి చర్చించండి. ఆ రాజకీయ నాయకులకు భయం ఉంటుంది. ఎలక్షన్లప్పుడు కూర్చునేది ఓను కొట్టేస్తామా, యా పార్టీ వాడిని కొట్టేద్దామా అనేది పక్కన పెట్టండి ఫస్ట్ మీరు. అరే మమ్మల్ని ఎందుకురా సతాయిస్తారు, మనం పార్టీలు అంటే పార్టీలు పక్కన పడేయండి. మీరు కూర్చోవాలనుకునేప్పుడు మా ఊరు మా వాళ్ళు ఈ భావన పెట్టుకొని 3 నెలలకు 6 నెలలకు ఎక్కడో ఒకసారి కూర్చోండి. మీరు కూర్చుంటే మాట్లాడుకొని సంతోషంగా మేమంతా ఒకటనే సందేశాన్ని ఇవ్వగలిగితే మీ మీద ఎప్పుడు కూడా దాష్టికాలు జరగవు. మిమ్మల్ని రెండో స్థాయి పౌరులుగా ఈ ఊర్లో చూడలేనటువంటి పరిస్థితులకు వాళ్ళు పోతారనేది వాస్తవం మిమ్మల్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నేను ఎక్కడో మిమ్మల్ని నొప్పించాలని మాట్లాడుతున్నటువంటి మాటలైతే కాదు. ఎవరికైనా నొప్పి కలిగితే కూడా ఈ వేదిక ముందు నుంచి మనస్ఫూర్తిగా క్షమాపణ కూడా కోరుతా ఉన్నా. నేను నొప్పించాలనే ఆలోచనతో చెప్తున్నటువంటి మాటలు కాదు. మీలో కసి పెరగల్లా, మీలో ఒక ఆలోచన రావాలా, ఒక స్పృహ రావాలా, ఒక సామాజిక స్పృహ రావాలా. ఈ కులాల్లో వెనకబడిన కులాల్లో ఆ చైతన్యం రావాలా. వెనకబడిన కులాలకు ఉన్నటువంటి బిగ్గెస్ట్ సెట్ బ్యాక్ భయం, ఏది చేయాలన్నా భయం, ఏది చేయాలనే ఆతృత, అది మన డిఎన్ఏలో ఉంది. ఏదన్నా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలంటే నింపాదిగా ఆలోచన చేయలేదు. దాదాపు ఇప్పుడు నేను ధర్మవరంలో మా అమ్మ సొంతూరు అని చెప్పిన, మా అమ్మలు 12 మంది. ఇప్పుడు మా మానమామ కూడా వచ్చినాడు ఇక్కడికి. మా ఇక్కన ఆయనకే ఇచ్చినాం, మా అత్తను ఆయనకే ఇచ్చినాం, మా చెల్లెల్ని కూడా మా మేనమామకే ఇచ్చినాం. వాళ్ళతో మూడో తరం వాళ్ళతో కూడా నేను బతుకుతాను, మా అల్లుళ్ళతో కూడా మాట్లాడుతుంటాను, వాళ్ళు ఏదైనా మాట్లాడుకుని వ్యవహారాలు కూడా మాట్లాడుతుంటా. వాళ్ళు కూడా ఇప్పటికి కూడా ఆతృత ఉంది నేళ్ళు తెలిసిన తర్వాత కూడా. అంటే నా మీద ప్రేమ ఎంత ఉందో ఆతృత అంటే ఉంటుంది. ఏమైపోతాడో మా వాడు, ఏమైపోతుంది, ఏం కాము, ఏదో ఒకటి అయిపోతాం, వదిలేయాల చేయాలనుకునేవాడిని. ఆ ధైర్యం మీరు పెట్టుకోండి, మీరు నమ్మండి మీ బిడ్డల్ని. అంతేగాని నిత్యం ఆతృతతో భయపడతా పోతే మాత్రము ఏమీ కాలేరు, మనం ఏమీ కాబోమని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా ఎవరైతే కుల సంఘాల్లో అతీతంగా మన వాళ్ళు అనుకొని చెప్పేసి ఈ కార్యక్రమం చేసి నాకు సన్మానం చేసినటువంటి ప్రతి పెద్దకు కూడా పాదాభివందనం చేస్తున్నాను ఈ వేదిక మీద నుంచి. అదే రకంగా పిల్లలు కానీ నా సమకాలీకులు అయితే మనస్ఫూర్తిగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతే స్థాయిలో ఈ రోజున అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను ధర్మారంలో పుట్టి బుద్ధి నాకు నేనైతే చాలా పిల్లప్పటి నుంచి సెలవులకు వచ్చినప్పుడల్లా తిరిగేవాడిని. కానీ నాకు తెలిసి ఈ మాత్రం మీటింగ్ కూడా మన వాళ్ళు ఎప్పుడు పెట్టుకోలేదు. దానికి అభినందిస్తా ఉన్నా. ఇదే సభ నేను గతంలో ఎన్నికల ముందు చెప్పిన, నేను బాధ్యత తీసుకుంటాను, వచ్చే రోజుల్లో కూడా మీకు బాధ్యత ఇస్తాను. మీరు మళ్ళీ ఎప్పుడో ఒకసారి ఎంత కుల పెద్దలు కూడా ఉన్నారు సంఘాల వాళ్ళు, ఏదైనా 1 లక్ష మందితో మీటింగ్ పెట్టాలని ఆలోచన చేస్తే ఫస్ట్ నాకు ఫోన్ చేయండి, సింహభాగం నేనే బాధ్యత తీసుకుంటా, అది మీ ఊర్లోనే తీసుకుంటా, అంతేగాని వెనక్కి అయితే పోను. మీరు నన్ను నమ్మొచ్చు దాంట్లో, ఎందుకంటే I can prove it. ఏదైనా చేయాలంటే పక్కాగా చేస్తా, అది ఏదైనా కావచ్చు, చేయాలని డిసైడ్ అయితే ఖచ్చితంగా చేస్తా. కాబట్టి మీరు ఆలోచన లేకుండా భవిష్యత్తులో ముందుకు పోమని, ఎవరైతే ఇప్పటి వరకు ఆలోచన లేకుండా నేసే వాళ్ళంటే ఏం చేసినా పడింటారు, వ్యాపారస్తులే బయటికి చెప్పుకోలేరని ఉంటే మాత్రం వచ్చే రోజుల్లో మీకు నిద్రలేని రాత్రులు మీకు మొదలవుతాయని చెప్పేసి కూడా తెలియజేస్తూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.